కాకినాడ జగన్నాధపురంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ధనుర్మాస వ్రత మహోత్సవములు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి తెల్లవారుజామున ఆరు గంటల నుండి సహస్రనామార్చన, కుంకుమార్చన, తిరుప్పవై సేవ, గోదాదేవి అష్టోత్తర శతనామార్చన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కె సీతారామాంజనేయ ఆచార్యులు మాట్లాడుతూ దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలను వైభవంగా జరుగుతున్నాయని అన్నారు. అలాగే స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని వివరించారు. జనవరి పదిన వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి భక్తులను అనుమతించడం జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. స్వామివారికి విశేష అర్చనలు, వేకువజామున పాసురగానాలు భక్తిపూర్వకంగా జరుగుతున్నాయని తెలిపారు. భక్తులు ఈ అవకాశం వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాజాతవక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. కాకినాడ జగన్నాథపురం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం అర్చకులు పొందూరు సీతారామానుజాచార్య స్వామివారు చెప్తున్న ఏమనగా, ఈ దేవస్థానంలో మొన్న డిసెంబర్ పదహారో తారీఖు నుంచి ధనుర్మాస మహోత్సవం ప్రారంభమయ్యాయి. రేపు జనవరి పదమూడు వరకు కూడా ఈ ధనుర్మాస మహోత్సవాలు అతివైభవంగా జరపబడతాయి. అనునిత్యం ఇవాళ పదమూడవ పాసురం జరిగింది. అనునిత్యం శ్రీ స్వామివారి ధనుర్మాస మహోత్సవం రోజుకు రోజుకి వైభవంగా జరుగుతున్నాయి. ప్రజలు ఆసక్తిగా పూజలన్నీ చేయించుకుని చక్కగా స్వామివారి దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకుని ఆనందంగా దేవాలయం నుంచి వెళ్తున్నారు. కావున ముఖ్యంగా భక్తులందరికీ తెలియపరిచింది ఏమనగా, వైకుంఠ ఏకాదశి జనవరి పదవ తారీఖు శుక్రవారం వచ్చింది. ఆ రోజు విశేషించి స్వామివారికి విశేష అలంకారం, విశేష ఆరాధన, విశేష బేడా సేవ అన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఉదయం తెల్లవారుజామునే తెల్లవారుజామున రెండు గంటలకే స్వామివారి ఆరాధనలు అన్నీ ప్రారంభమవుతాయి. సహస్రనామార్చన, వెంకటేశ్వర అష్టోత్తర శతనామార్చన, శ్రీకృష్ణ అష్టోత్తర శతనామార్చన, గోదా అష్టోత్తర శతనామార్చన, లక్ష్మీ అష్టోత్తర శతనామార్చన జరుగుతాయి. తదనంతరం తిరుపళ్ళచి తిరుప్పావై సేవాకాలం జరుగుతుంది. తదనంతరం భోగాలు అని నైవేద్యాలు అయిన తర్వాత, నక్షత్రహారతి అయిన తర్వాత ఆ రోజు పార్శ్వహారతి అయిన తర్వాత ఇరవై ఆరో పాశురహారతి అయిన తర్వాత గోదాదేవిని, లక్ష్మీదేవిని, అలివేలమగా పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి ఉభయ దేవేరులతో కూడిన మలయప్ప స్వామిని పల్లకిలో వేయించేపు చేసి బేడా సేవ చేయడం జరుగుతుంది. బేడా సేవ తదనంతరం వైకుంఠ ద్వారం సుమారు ఐదు గంటలకు వైకుంఠ ద్వారం ఓ ప్రారంభించడం జరుగుతుంది. ఆ ద్వారం గుండా స్వామివారు వచ్చేసి శేషపానుపు మీద వేయించేసి పెడతాం. ఐదు గంటల నుంచి దర్శనాలన్నీ, సర్వదర్శనం, శీఘ్ర దర్శనం, అంతరాల దర్శనం ఇవన్నీ కూడా కొనసాగుతాయి. కంటిన్యూగా దర్శనాలు చేసుకుంటూ రాత్రి పదిన్నరకి శ్రీ స్వామివారికి ఏకాంత సేవా కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ సావకాశంగా సమయం పాటించి స్వామివారి దర్శనం కోసం వేచించుకుని విశేషమైన దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలవలసిందిగా కోరుతున్నాం. వైకుంఠ ఏకాదశి నాడు ఎవరైతే విష్ణుమూర్తి దర్శనం చేసుకున్నారో వాళ్ళకి పునర్జన్మ ఉండదని చెప్పేసి వేదాలు పురాణాలు చెప్తున్నాయి. అంచేత ఈ విధంగా వైకుంఠ ఏకాదశి నాడు భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత పదమూడు పదమూడు.